సంపూర్ణ ఆరోగ్య సంరక్షణ కోసం చెడు అలవాట్లకు దూరంగా ఉండటం అత్యంత ముఖ్యమని దుగ్గిరాల సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల correspondent secretary Reverend Father G Moses సూచించారు. బుధవారం Oral and Maxillofacial Surgeons Day సందర్భంగా ఏలూరు విజయవిహార్ సెంటర్లో పెదవేగి మండలం దుగ్గిరాలలోని సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల నోటి దవడల శస్త్రచికిత్సా విభాగం ఆధ్వర్యంలో ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. నోటి క్యాన్సర్ నివారణకు అవలంబించాల్సిన రక్షణ చర్యలను, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలనే నినాదాలను ప్లకార్డుల రూపంలో ప్రదర్శించిన విద్యార్థులు వినూత్న తరహాలో నృత్య రూపకాలను ప్రదర్శించి ప్రజలకు నోటి క్యాన్సర్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా దంత వైద్య కళాశాల correspondent secretary Reverend Father G Moses, principal doctor N స్లీవరాజులు మాట్లాడుతూ తమ ఆధ్వర్యంలో ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవల వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor V R Chandrababu, doctor K Srikanth, doctor P Praveen Kumar, doctor G Gautam తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఆ, సున్నము అవి మిక్స్ చేసుకొని తినడం వల్ల ఎక్కువగా వచ్చేది. ప్రపంచంలో తొమ్మిది శాతం పాపులేషన్.
ముఖ్యంగా మా కళాశాల ఉన్నటువంటి మాక్సిలో ఫేషియల్ సర్జరీ విభాగం వారు క్యాన్సర్ రావటానికి కారణాలు ఏంటి, దాని మీద అవగాహన కలిగించటానికి ఈరోజు ఇక్కడ నృత్య ప్రదర్శన జరిగి జరిగించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రజలు, పబ్లిక్ ముఖ్యంగా తెలుసుకోవాలి ఏంటంటే, సిగరెట్లు స్మోక్ చేయటం ద్వారా, మత్తు పదార్థాలు వాడటం ద్వారా, తమలపాకు సున్నము నమలటం ద్వారా ఎక్కువగా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిని నివారించటానికి, తగ్గించటానికి అలవాట్లు మానుకోండి అని చెప్పటానికి ఈరోజు ఇక్కడ ఈ ప్రదర్శన జరగటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఏంటంటే, ప్రపంచంలో అనేక మంది నోటి క్యాన్సర్ ద్వారా మరణిస్తున్నారు. కాబట్టి జీవన ప్రమాణాలు పెరగటానికి ఇవన్నీ మానివేయండి అని చెప్పడానికి జ- చేయటం జరిగింది.
Association of the Oral and Maxillofacial Surgery February thirteen ప్రతి ఇయర్ చేసుకుంటూ ఉంటాము. ఈ ఇయర్ అనేది నోటి క్యాన్సర్ గురించి అవగాహన కోసం ఈ ఏలూరు ఆ, ఏలూరులోని అవగాహన కల్పించడం కోసం ఎక్కువగా అనేది నోటి క్యాన్సర్ అనేది ప్రివెన్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రివెన్షన్ అనేది ఏం చేయాలంటే బీటిల్ నట్ తినకుండా ఉండడం, తమలపాకులు నమలకుండా ఉండడం, స్మోక్ చేయడం, ఆ, ఆల్కహాల్ తీసుకోవడం. ఈ మూడు అనేది మెయిన్. ఒకదాని వల్ల ఒకటి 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 కలిసిపోయి మూడు కలిసిపోయి నోట్లో అనేది ముందు చిన్న పుండులాగా వస్తుంది. ఆ పుండు అనేది పెరిగి పెద్దదే అవుతూ ఉంటుంది. ముందు ఇవి అవాయిడ్ చేశారనుకో అది నోటి క్యాన్సర్ అనేది రావడానికి చాలా చాలా ఆ, తక్కువగా ఉంటుంది.
ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదమూడవ తారీఖు Association of Oral and Maxillofacial Surgeons of India వాళ్ళ యొక్క దినోత్సవం జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే క్యాన్సర్ మీద అవగాహన కల్పించటం. ప్రజానికానికి ఈ క్యాన్సర్ మీద అవగాహన ఉంటే కనుక దాని నుంచి వచ్చే ప్రమాదాలు ఏంటి, దాన్ని ఎలా తప్పించుకోవచ్చు అన్న దాని మీద మా స్టూడెంట్స్, మా స్టాఫ్ కూడా మంచిగా ప్రదర్శన చేసి అందరికీ తెలియపరచడం జరిగింది. Thank you.